జపాన్లోని ఒకినావా ప్రాంతం వారు ikigai అనే ప్రిన్సిపల్తో ఎంతో ఆనందంగా బ్రతుకుతున్నారు. ఈ ikigai అనే ప్రిన్సిపల్ గురించి ఆల్రెడీ మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఇక్కడ వందేళ్లకి పైబడి బ్రతికే వారి జనాభా ఎక్కువ. ఎందుకంటే ikigai ప్రిన్సిపల్ ప్రకారం వారి జీవిత ఉద్దేశం ఏంటో కనుక్కుని దానికి అనుగుణంగా బ్రతకడమే వారు చేస్తున్న ముఖ్యమైన పని. ikigai ప్రిన్సిపల్ ప్రకారం వాళ్ళు ఏం చేయాలో తెలుసుకుంటున్నారు, అలాగే బ్రతుకుతున్నారు. వాళ్ళ లైఫ్ స్టైల్లో ikigai అనే ప్రిన్సిపల్ ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే వీళ్ళ లైఫ్ స్టైల్లో వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. ఈరోజు వీడియోలో మనం ఒకినావా ప్రాంతం వారి ఫుడ్ హ్యాబిట్స్ ఏంటో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రపంచంలోనే జాపనీస్ డైట్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే జపనీస్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎక్కువ. అందులోనూ ఒకినావా ప్రాంతంలో నివసించే వారి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇంకా ఎక్కువ. ఎందుకు వీరంతా ఆరోగ్యంగా ఉంటున్నారు, అసలు ఏం తింటున్నారు అనే డౌట్స్ చాలామంది శాస్త్రవేత్తలకి వచ్చింది. 1970 నుంచి వీళ్ళ డైట్ని వాళ్ళు పూర్తిగా స్టడీ చేశారు. సో వాళ్ళు తెలుసుకున్న రహస్యాలేంటో మనం తెలుసుకుందాం. ఒకినావా ప్రాంతం వారు చాలా రకాల ఆహారాలు తీసుకుంటారు. అంటే బాగా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తింటారనమాట. దాదాపుగా 206 రకాల ఆహారాలు మామూలుగానే వీరు తింటారంట. ఎలాగంటే వీరు రోజుకి 5 రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఆహారంగా తీసుకుంటారు. అది కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటారు. వీరు ముఖ్యంగా చూసుకునేది ఏంటంటే వీళ్ళ ప్లేట్లో అన్ని వెరైటీలు అన్ని రంగులు కనపడేలా ఉండాలి. ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లోకి వీళ్ళు మామూలుగా రైస్ లేదా నూడిల్స్ని తీసుకుంటారు. వీళ్ళు కూడా మనలాగే సాల్ట్, షుగర్ వాడతారు. కానీ నార్మల్గా కంటే, అంటే మనకంటే 50% తక్కువ వాడతారు. సో ఇక్కడ వీళ్ళు తినే దాంట్లో వెరైటీ ఉంది. అంటే చాలా రకాల ఆహారాలు వీళ్ళు తీసుకుంటారు. కానీ వీళ్ళు తీసుకునే పోర్షన్స్ తక్కువగా ఉంటాయి. అంటే ఒకినావా వారు వాళ్ళకి ఆకలిగా ఉంది కదా అని ఎక్కువగా తినకుండా ఒక 80% తిని ఆగుతారు. పూర్తిగా ఆకలిని దూరం చేసుకోకుండా ఎంతో కొంత ఆకలిగా ఉండటం మంచిదని వీరు నమ్ముతారు. అండ్ వీళ్ళు తినే ప్లేట్స్ కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. అందులోనే రైస్, కూరగాయలు, సూప్, ఒక స్నాక్ ఐటమ్ అన్నీ ఆ చిన్న ప్లేట్లోనే పెట్టుకుని తినేస్తారు. వీళ్ళు ముఖ్యంగా ఈ డైట్ ద్వారా చెప్పేది ఏంటంటే తక్కువగా తినడం మంచిది అని. ఇదే సైన్స్ కూడా చెప్తుంది. లో క్యాలరీ ఫుడ్ తినడం వల్ల మన శరీరంలోని ప్రోటీన్ లెవెల్స్ మెయింటైన్ అవుతాయి. అలా కాకుండా ఎక్కువగా ప్రోటీన్ మన బాడీలో ఉండటం వల్ల మన బాడీలోని సెల్స్ త్వరగా ఏజ్ అయిపోతాయి. So less food, long life. అలాగే వీళ్ళు తీసుకునే ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. వీరు ఎక్కువగా తాగేది గ్రీన్ టీ. ఇందులోనే జాస్మిన్ని కలపడం వల్ల ఈ గ్రీన్ టీ ఇంకా మంచిదని, షుగర్ లెవెల్స్ బాగా మెయింటైన్ అవుతాయని రీసెర్చర్స్ చెప్తున్నారు. అలాగే ఒకినావాలో షికువాసా అనే ట్రెడిషనల్ జాపనీస్ ఫ్రూట్ని ఎక్కువగా తింటారు.
ఇది లెమన్ అండ్ ఆరెంజ్ లాగా ఒక సిట్రస్ ఫ్రూట్. కానీ దీంట్లో లెమన్ అండ్ ఆరెంజ్ కన్నా ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అలాగే ఈ ఫ్రూట్ని ఎండబెట్టి పొడి చేసి వీళ్ళు తినే వంటల్లో స్పైసెస్గా కూడా వాడతారు. సో మనకి ఈ ఫ్రూట్ దొరకదు కదా అని బాధపడాల్సిన అవసరం లేదు. యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ని మనం కూడా తీసుకోవచ్చు. అలాగే సిట్రస్ ఫ్రూట్స్ అయినా లెమన్ అండ్ ఆరెంజ్ మనకి ఎలాగో దొరుకుతాయి. అలాగే ఆకుకూరలు, చేపల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో మనం అవి తినొచ్చు. మనకి ఎలాగో జాస్మిన్ గ్రీన్ టీ షాప్స్లో దొరుకుతుంది. సో మనం కూడా ఇది ట్రై చేయొచ్చు. సో ఒకినావాలో నివసించే వారి ఆరోగ్య రహస్యం ఏంటంటే eat little but eat more variety. Antioxidants ఎక్కువగా ఉండే ఫుడ్ని ఎక్కువగా తీసుకోవటం మన ఆరోగ్యానికి మంచిది. సింపుల్గా ఈ 2 టిప్స్ పాటిస్తే చాలు, మన హెల్త్ కూడా బాగుంటుంది. సో మరి మీకు ఈ ఒకినావా వారి హెల్త్ టిప్స్ ఎలా అనిపించాయి? కామెంట్స్ ద్వారా మాతో పంచుకోండి. Thank you for watching this video. Jai Hind.